సో ఇదంతా ఓకే. ఈ వాస్తు వల్ల మీరే ఇబ్బందులు పడ్డంటారు కదా, సో ఈ వాస్తు వల్ల ధనము, ధాన్యము, సంతానం కలుగుతుందా?
చక్కగా ప్రశ్నించారు. ఈ యొక్క వాస్తుశాస్త్రంలో ఏదవుతుందో ప్రధాన పాత్ర పోషించేది గాలి. అలా గనక గాలి గనక ఆ గృహంలో గనక ప్రవేశించినట్టయితే ఆరోగ్యంగా ఉంటాడు. ధనం సంపాదించాలని ఆలోచన విధానం ఏదవుతుందో అతనికి వస్తుంది, ధనం సంపాదిస్తాడు. అదేవిధంగా సుఖము, ఇందాక అడిగారు మీరు, ధనము, సుఖము, సంతానము. ఎప్పుడైతే ఆరోగ్యం బాగుండి ధనం ఉన్నట్టయితే సుఖంగా జీవిస్తాడు మానవుడు. మరి సంతానం విషయంలో వచ్చేసరికల్లా ధనం ఉండాలి, సుఖం ఉండాలి, సంతోషం ఉండాలి, ఆనందం ఉండాలి. అలాంటి గృహంలో కనుక వాస్తు పరిపూర్ణంగా ఉన్నటువంటి గృహంలో కనుక వాస్తు నిర్మించుకున్నట్టయితే ఖచ్చితమైన సంతానం కూడా కలుగుతారు.